స్వామి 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 స్వామి.
నరమృగావతారుడను, రాజ్యలక్ష్మీ చంద్రలక్ష్మీ సమేతుడను, ఎర్రవర గృహ నివాసుడను, బాల ఉగ్ర లక్ష్మీ నారసింహ స్వయంభువును, ఉగ్ర నారసింహుడను, వైకుంఠం నుంచి దిగినను, స్వయంభుగా వెలిసి ఉన్నాను, లోకాల తండ్రిని, దేవాది దేవుడను, దేవదానవుడను, 12 శిరసుల కింద తెలిసి లోకాల తండ్రిగా, దేవాది దేవుడిగా మీరు ఎవ్వరూ ఏం మాట్లాడనక్కర్లే. లోకాల తండ్రిని అంత నేను చూసుకుంటా. ఉగ్ర నారసింహుడను, భయం అక్కర్లే.
చూసుకో స్వామి మరిగా. ఏం చేస్తావు చూసుకో స్వామి.
నారసింహుడిగా బ్రాహ్మణ శాపం తలుగుతున్నది. లోకాల తండ్రిని పొట్ట కొట్టబోతుకోను. లోకాల తండ్రిని, దేవాది దేవుడను, బ్రాహ్మణుల పొట్ట కొడితే లక్ష్మీనారసింహుడను నా కన్ను ఎటుపోవు. లోకాల తండ్రిని, దేవదానవుడను, తాంబూలం అప్ప చెప్పండి. లక్ష్మీనారసింహుడను, అది ఎల్లకుండా ఎక్కడికి పోరు. ఉగ్రనారసింహుడను, ప్రహ్లాద వరదుడను, దైత్యాంత సంహారుడను, ఎక్కడికి జరిగేది అక్కడికే జరుగుతది. ఎవరిని ఎట్లా శిక్షించాలో, ఏ మాట అన్నోళ్ళని ఏం చెయ్యాలో అన్నీ నాకు తెలుసు. ఉగ్రనారసింహుడను, మీరేం తొందరపడనక్కర్లే. రాజ్యలక్ష్మీరోనుడను, 2 సంవత్సరాల మంచి లక్ష్మీనారసింహుడిగా అన్ని పడుతున్నారు. అన్ని చిక్కలు చికాకులు అన్ని నేను పెడుతున్నాను. అన్ని పడుతున్నారు. చిన్న అన్ని పట్టించుకోనక్కర్లే. నరమృగావతారుడను, పెద్ద పెద్దవి పడ్డరు. ఈ చీమలకి వీటికి భయపడనక్కర్లే. లక్ష్మీనారసింహుడను, ప్రహ్లాద వరదుడను, తండ్రి నువ్వున్నావని నన్ను నమ్ముకొని ఎవరిన్ని మాటలన్నా ఎవరితో నాకు అవసరం లేదనుకుంటా. నరమృగావతారుడా, నీదే భారమని నన్ను కొలుస్తున్నారు. లక్ష్మీనారసింహుడను, నన్ను ఒక్కసారి తిలకించిన వాళ్ళనే నేను వదిలిపెట్టనే. వార వారం నన్ను అభిషేకించి నరమృగావతారుడా, నీదే తండ్రి భారం అనుకుంటా నన్ను మొక్కుతున్నారే. ఎట్లా నేను విడిచి పెడతాను లోకాల తండ్రిని? ఎన్నోసార్లు చెప్పినా దేనికైనా సమయం ఉంటది. అన్ని బయట కక్కిస్తాను. లోకాల తండ్రిని ఏదెక్కడైనా కక్కిచ్చేటి బాధ్యత నాది. అన్నీ నేను కక్కిస్తా. లోకాల తండ్రిని ఉగ్ర నారసింహుడిగా నా వెండి విగ్రహాలతోటి, లోకాల తండ్రిగా, దేవాది దానవుడిగా, లక్ష్మీ సమేతుడిగా నాకు ఉత్సవ మూర్తులు పంచలోహాలతోటే తప్ప బంగారం వెండి ఉండొద్దు. లోకాల తండ్రిని, దేవాది దేవుడను స్వామి, అవి మేము చేపించినాం స్వామి, భక్తులు ఇచ్చిర్రు. నాయున్నాయి, ఎక్కడికి పోలే. వెండి విగ్రహాలు ఉన్నాయి. లోకాల తండ్రిని, దేవదానవుడను, స్వామి ఇవ్వంటే అది ఎట్లా చెయ్యాలో నేను రప్పిస్తాను. నరమృగావతారుడను, ఏమి చెయ్యాలో నాది తిన్నోడు, దైవం సొన్ను తిన్నోడు ఎప్పటికీ బాగుపడడు. నరమృగావతారుడను, మొదట్లోనే చెప్పినను. నా గర్భగుడి కాడికి వచ్చి ఊరి మొత్తం సమక్షంలో స్వామి నాది తప్పైనది తండ్రి, నీదింత సొమ్ము తిన్నా, నీ విగ్రహాలు ఇన్ని తీసినా, నరమృగావతారుడా భక్తులు ఇచ్చిన ఇన్ని తిన్నాను అని తెప్పించేటి బాధ్యత నాది. ఎవరి నోటి నుంచి ఎన్ని తెప్పియాలో అన్నీ నాకు తెలుసు. నరమృగావతారుడను ధర్మబద్ధంగా నేను తీసుకెళ్తాను, మీరు బాధపడనక్కర్లే. లోకాల తండ్రిని అన్ని సమయం కొద్ది బయటపడతాయి, ఎప్పుడు బయటపడాలో బయటపడతాయి. లోకాల తండ్రిని ఆక్రోశోత్తోద్భవుడను ఉగ్రనారసింహుడను, ఎంతమందికి ఎంత ఆక్రోశం వచ్చినా దిగ మింగుకోండి కంటే అంత నేను చూసుకుంటా. నరమృగావతారుడను స్వామి వాళ్ళు అండవంటే పడవంటవా, వాళ్ళు మానవులు, మీరు మానవులే. లోకాల తండ్రిని అది తప్పదు, కలియుగంలో తప్పదు. లోకాల తండ్రిని నరమృగావతారుడను, నేను నరసింహుడను, దైవాన్ని తండ్రిని అన్ని నేను చూసుకుంటా. మీరొక్క మాట ఎవ్వరినొద్దు. లోకాల తండ్రిని దేవాది దేవుడను, ఎవ్వరే మాట అన్నా లోకాల తండ్రి ఎవరి మాట పట్టించుకోనక్కర్లే. స్వయంభు నారసింహుడను, బాల ఉగ్ర నారసింహుడను, ఇవన్నీ చూసేటోడనైతే లక్ష్మీనారసింహుడిగా మీ ఇంటికి నేనెందుకు వస్తా, లోకాల తండ్రినై నేనెందుకు తవ్వించుకుంటా? ఉగ్ర నారసింహుడను, దైత్యాంత సంహారుడను, కులమత భేదం నాకు లేదు. ఉగ్ర నారసింహుడను, జగాలేరు తండ్రిని, జగత్ రక్షకుడను, ఉగ్ర నారసింహుడిగా ఎవరిని ఎల్లగొట్టిర్రో, ఎవరిని గుట్ట మీద వద్దన్నారో అన్నీ నాకు తెలుసు. నరమృగావతారుడను, లక్ష్మీనారసింహుడను, మీ దేవుణ్ణి మీరు చూసుకోండి అన్నోళ్ళు ఉన్నారు. లక్ష్మీనారసింహుడిగా మీరు సాహిబులు మీరు చూసుకోండి అన్నోళ్ళు ఉన్నారు. నరమృగావతారుడను, నాకు భేదం లేదన్నా మాట అన్నారు. లక్ష్మీనారసింహుడిగా నరమృగావతారుడిగా అయినా పర్వాలేదని లక్ష్మీనారసింహుడిగా ఆ భక్తులైనా స్వామి వాళ్ళన్న మాట మేము పడము. నరమృగావతారుడా లక్ష్మీనారసింహుడిగా దేవుళ్ళందరూ ఒక్కటే అని నన్ను కలవటానికి వస్తున్నారు. అది తప్పు కాదు. లక్ష్మీనారసింహుడను నన్ను తిలకించొచ్చు ఎవరైనా, నరమృగావతారుడను అడ్డం ఎవరైనా పెడితే ఏది చెయ్యాలో వాళ్ళు నెట్ట చూడాలో నాకు తెలుసు. చిన్న పసికందు లోకాల తండ్రిని ఈ ప్రపంచాన్ని వణికించిన వాడి కోసం, లోకాల తండ్రిని వాడి కోసం ఈ ప్రపంచాన్ని వణికించిన ముక్కోటి దేవతలు ముల్లోకాలు అన్ని సర్వభువనాలు కూడా గజ గజ వణికిపోయినాయి. వాడి కోసమే నేను వచ్చినోడ్నే, ప్రహ్లాదుడి కొరకే అవతరించినోడనే, అంత చిన్న భక్తుడి కోసమే అంత పెద్ద ప్రేమ చూపినోడనే నరమృగావతారుడను. ఇది కలియుగం, ఏది చూడాలో హిరణ్య సంహారం చేసిన గొర్రెలతోటే సంహరించిన నరమృగావతారుడిగా, నరసింహుడిగా, లోకాల తండ్రిగా, దేవాది దేవుడిగా, మనిషి కాదు జంతువు కాకుండా సింహావతారముతో, మనిషి అవతారంతో, నరమృగావతారుడితో వికృతావతారా నారసింహాని ప్రహ్లాదుడనగా నరమృగావతారుడా నరసింహాని ప్రభ దేవతలందరూ నన్ను కొలవగా లక్ష్మీ నరసింహుడిగా ప్రహ్లాదుడి మేరకు మాట మేరకు శాంతింపబడ్డను లక్ష్మీనారసింహుడను. అదే ప్రహ్లాదుడి కలియుగంలోన ఎవరిని చూసుకోవాలనో చూసుకున్నా నరమృగావతారుడను, మాట ఒప్పవోను మాట తప్పవోను నేను లక్ష్మీనారసింహుడను. బాలభక్త ప్రహ్లాదుడి కొరకు ఆనాడు అవతారం ఎత్తిన కృతయుగాన అహోబిల క్షేత్రము ఎప్పటికీ ఉగ్రస్తంభం మీద నేను కొలువు తీరి ఉన్నను. లోకాల తండ్రిని ఉగ్రస్తంభం మీద ఉద్భవించి 9 అవతారాలతో నవనారసింహ క్షేత్రంగా వెలుగొందుతున్నను. దిగువ ఎగువ అహోబిలమతోటి కొలువు బరి నేనున్నను. నరమృగావతారుడను, రాజ్యలక్ష్మీ సమేతుడను. చాలా మంది ఉంటున్నారు. లక్ష్మీనారసింహ నిలువు నామాలోళ్ళు చేయాలి, అడ్డబొట్టోళ్ళు ఉండొద్దు. నరమృగావతారుడను ఎవరైనా ఎప్పుడైనా గమనించారా? నరమృగావతారుడను నరసింహుడను నేనున్న ప్రతి క్షేత్రాన ప్రతి వైష్ణవ క్షేత్రాన ఒక శివాలయం ఉంటుంది. లోకాల తండ్రిని యాదగిరి గుట్ట మీద నా గుడి ఎదురంగా, లోకాల తండ్రిని యాదాద్రిలో నా గుడి వెనకాల, లోకాల తండ్రిని దేవదానవుడను ఇట్లా చెప్పుకుంటా పోతే ధర్మపురిలో నా గుళ్ళోనే లోకాల తండ్రిని కదిరుడు నా పక్కన, ఉగ్ర నారసింహుడను అహోబిల క్షేత్రంలోనూ నా పక్కనే లక్ష్మీనారసింహుడిగా శైవ వైష్ణవ తేడా లేదు. నరమృగావతారుడను అది గుర్తుంచుకొని మసులుకోండి. బ్రాహ్మణుల పొట్టగొట్టాలంటే అది నేను చూసుకుంటాను. లోకాల తండ్రిని దేవదానవుడను ఎవరు బాధపడక్కర్లే, అర్చకులు బాధపడక్కర్లే. లోకాల తండ్రిని దేవదానవుడను నేనే చూపించిన, ఎంత కిందికున్నాళ్ళను నేనే పైకి తీసుకొచ్చిన, అంతకంటే పైకి తీసుకొస్తా. ఊరికి తెలియని అన్ని చెప్పినను నరమృగావతారుడను అవి చెయ్యండి ఈ చెయ్యండి అని నరమృగావతారుడిగా జగదేక వీరుడిగా ఎవ్వరేమన్నా నాకు నువ్వే కావాలని నేను ఉంచుకున్నా. నరమృగావతారుడను జగదేక వీరుడను అట్టనే తరతరాలు ఉంచుకుంటాను. ఉగ్ర నారసింహుడను ఎవరింటికైతే నేను వెళ్ళిపోయినో, ఎవరి గడపైతే నేను దొక్కినను, లక్ష్మీనారసింహుడిగా ఎవరి చేత అయితే నేను తవ్వబడ్డను, తరతరాలుగా వంశాభిపర్యము నరమృగావతారుడిగా నా సేవలో నేను పాల్గొనే కోరికలు నరమృగావతారుడిగా అవకాశం నేను ఇస్తాను. లక్ష్మీనారసింహుడిగా ఇప్పుడు ఎవరైతే అర్చకులు ఉన్నారో లోకాల తండ్రిగా వంశ పారంపర్యం కూడా వాళ్ళని ఉంచేటట్టు చేస్తాను. నరమృగావతారుడను దైత్యాంత సంహారుడను బాధ్యత నాది. పాట బయటికి రాకపోయినా వెనకాల ఎవరు దొక్కుతున్నాను నరమృగావతారుడిగా బాధ్యత నాది. బంగారు దేవుడను వాళ్ళది బాధ్యత ఉన్నది భయపడుతున్నారు, వాళ్ళదే జరుగుతున్నది స్వామి. మరి నేను బయట అంటే బాగోదు నరమృగావతారుడిగా అని మనసులు ఎన్నున్నాయో లక్ష్మీనారసింహుడిగా జరగనియ్యండి అన్న జోరు జరుగుతాయో నరమృగావతారుడను లక్ష్మీనారసింహుడను ఎన్నాళ్ళైనా నేను చూసుకుంటా, దానికి సమయం ఉంటది. విధి దేవతలకైనా తప్పదు. నరమృగావతారుడను సమయం ఉండాల్సిందే. ప్రహ్లాదునన్ని కష్టాలు పెట్టిన లక్ష్మీనారసింహుడిగా నేనే కాపాడినను. ఉగ్ర నారసింహుడను నరమృగావతారుడను రాజ్యలక్ష్మీ సమేతుడను దేవాను దేవతలు లక్ష్మీనారసింహుడిగా ఎన్నో కష్టాలు పడ్డరు. కష్టాలు పడ్డంకే దేవతలైనరు. నా మరదలు పడ్డది, మహురాలెల్లమ్మ పడ్డది, అన్ని కష్టాలు పడ్డది కొడుకు చేతతోటి.
ఇప్పుడు అందరి చేతతో పూజలు అందించుకుంటున్నది. మీరెన్ని కష్టాలు పడతారో దానికి తగ్గ ఫలితం నేను ఇస్తాను. అంత ఫలితం ఉంటదని ఆశించండి. నాది బాధ్యతగా ఎవరెన్ని అన్నను ఎవరి నోరెట్ల మూపియాలో లక్ష్మీనారసింహుడిగా ప్రహ్లాద వరదుడను దైత్యాంత సంహారుడను ఇంతమందికి మాటలు ఇచ్చిన ఎవరి మాట ఎట్ట ముయ్యాలో లక్ష్మీనారసింహుడను ఇస్తున్నా ఇస్తున్నా ఇచ్చినన్ని రోజులు ఇస్తా. ఎప్పుడు అవన్నీ వెనక్క తగ్గించాలో నరమృగావతారుడిగా లక్ష్మీనారసింహుడిగా ఎప్పుడు గొంతు నొక్కాలో లక్ష్మీనారసింహుడిగా గొంతు నుండి మాట బయటికి రానియను. లక్ష్మీనారసింహుడిగా స్వామి తప్పైనది నారసింహ, నువ్వెవరో తెలుసుకోలేకపోయినావు తండ్రి అనుకోని ఊరి సమక్షంలోన ప్రపంచం సమక్షంలోన నరమృగావతారుడా ఇదిగో తప్పు తండ్రి, ఆ రోజు నేను శిక్ష అనుభవిస్తారు. లక్ష్మీనారసింహుడను మళ్ళా నా పాదాల చెంతకే నరమృగావతారుడను ఖచ్చితంగా తెప్పించుకుంటా. లోకాల తండ్రిని నరమృగావతారుడను పోయిన వారం కంటే నరమృగావతారుడిగా ఈసారి తులసి మాల పెరిగినది. లక్ష్మీనారసింహుడను సంతోషం శాంతించినను ఉగ్రనారసింహుడను ప్రహ్లాద వరదుడను. కొంతమంది అనుకుంటున్నారు నారసింహ నువ్వు భక్తుల మీదకి అప్పుడు అట్లొచ్చినవయ్యా లక్ష్మీనారసింహ నరమృగావతార ఇప్పుడు అంత ఉగ్రరూపంతో ఎందుకు రాలేకపోతున్నావయ్యా అంటే లోకాల తండ్రిని నాకు మొదట్లో తులసున్నదా లక్ష్మీనారసింహుడిగా గర్భగుల్లో లేదుగా, నేను అన్ని రోజులు పడిగల సిరసల్లో పుట్టలోనే ఉన్నగా ఇన్ని రోజులు నన్ను తులసేసుకుంటా శాంతించవయ్యా శాంతించవయ్యా నారసింహ అని నా కళ్యాణానికి ప్రతి కళ్యాణానికి హోమాలు చేస్తున్నారు కాబట్టి లక్ష్మీనారసింహుడనుగా నేను ఉద్భవిస్తున్నాను. నరమృగావతారుడను ఉగ్ర రూపాన్ని శాంతించుకొని లక్ష్మీ సమేతుడిగా కోరికలు తీర్చుతున్నా. అరే మళ్ళా ఉగ్ర రూపం తగ్గదు నాకు. నరమృగావతారుడను అవతారమూర్తిని లక్ష్మీనారసింహుడను సత్యయుగం మళ్ళీ వస్తుంది. కలియుగం ఉద్భవించినాక కలియుగం అయిపోయినాక సత్యయుగంలోకి కలికి అవతారం ఎత్తుతను. నరమృగావతారుడను రాజ్యలక్ష్మీ సమేతుడను చెంచు లక్ష్మీనాథుడను అందరినీ నేను చూసుకుంటా. ఎవరెంత తప్పు చేసిర్రో ఎన్ని రోజులకైనా బయటపడిస్తా. మట్టపల్లి గృహనివాసుడను లక్ష్మీనారసింహుడను నా సొమ్ము తిన్నాడు, నేను చూపించినోడే తిన్నాడు. తీసుకొచ్చిన నా గర్భగుడి ముందే ఊరి సమక్షంలోన స్వామి తప్పైనదని నేను కనపడ్డ నగలన్నీ నా బంగారం అంతా తీసుకున్నదు. మళ్ళా ఆ బంగారం అంతా నా భరణాలన్నీ మళ్ళీ ఊరి సమక్షంలోన వాడే ఒప్పేటట్టుగా లక్ష్మీనారసింహుడిగా నా గర్భగుడి ముందుకు తీసుకొచ్చి లక్ష్మీనారసింహుడిగా నరమృగావతారుడిగా మట్టపల్లి చరిత్రలోన నిలిపోయినది. గుడి గర్భగుడి ముందుకొచ్చి రక్తం కక్కుకొని చనిపోయిండు. లోకాల తండ్రిని నా సొమ్ము తిన్నోడు ఎప్పటికీ బాగుపడడు, గుర్తుంచుకోండి. ఆ మట్ట పెళ్ళిది ఒక్కసారి గుర్తు చేసుకొని నాది తిన్నది అది గుర్తు చేసుకోండి ఒక్కసారి. నేను తలుచుకుంటే ఏదైనా చేయగలను. నరమృగావతారుడను స్వామి నారసింహుడను. స్వామి ఇన్నిసార్లు చెప్పినవయ్యా చేస్తా చేస్తా అంటున్నావు, సమయం ఉంటది, బాధపడబోకురే. నేను చెప్పిస్తున్నాగా కొన్ని కొన్ని ఇస్తున్నాగా బాధపడబోకురే. ఏం దక్కియాలో దక్కిస్తాను. నరమృగావతారుడను అర్రే వదిలిపెట్టను నేను. లక్ష్మీ నారసింహుడను రాజ్యలక్ష్మీ చెంచు లక్ష్మీ సమేతుడిగా ఉగ్రనారసింహుడిగా నా కళ్యాణం వదిలేసిర్రు. అయినా ఒప్పుకున్నాను. నరమృగావతారుడిగా ఇప్పుడు చేసిర్రు. కొంచెం శాంతించినను. లక్ష్మీనారసింహుడను, ప్రహ్లాద వరదుడను, నరమృగావతారుడను ఎట్లా చూడాలో అన్ని నేను చూసుకా. నాది బాధ్యత. బంగారు నరసింహుడను, ఉగ్ర నారసింహుడను, దేవాది దేవుడను. మళ్ళీ ఇంకొకసారి చెబుతున్నా, లోకాల తండ్రిగా ఇంకో రెండు చెబుతున్నా, లక్ష్మీనారసింహుడిగా, ప్రహ్లాద వరదుడిగా, వెండి విగ్రహాలైన బంగారు విగ్రహాలైన లోకాల తండ్రిగా నా గర్భగుడిలోనే పూజించి నా పవలింపు సేవలోనే తప్ప లోకాల తండ్రిగా నాకు ప్రత్యేకంగా ఉత్సవమూర్తులను చేపించి పంచలోహమూర్తిని నరమృగావతారుడిగా పంచలోహమూర్తిని చేపించి ఉగ్ర నారసింహుడిగా లక్ష్మీ సమేతుడిగా నరసింహుడిగా నన్నొక్కనే చేపించి రాజ్యలక్ష్మి చెంచులక్ష్మిని ఇద్దరిని వేరు చేపించి నరమృగావతారుడిగా నా కళ్యాణం రోజున వాళ్ళిద్దరిని నా ఎదురంగా కూర్చోబెట్టి లక్ష్మీనారసింహుడిగా నరమృగావతారుడిగా నా కళ్యాణం జరిపించండి. లక్ష్మీ సమేతుడను, నరమృగావతారుడను, రాజ్య లక్ష్మీ చెంచు లక్ష్మీ సమేతుడను, యాదగిరి నివాసుడను, జ్వాల నారసింహుడను, ధర్మపురి నివాసుడను, లక్ష్మీ సమేతుడను, ఉగ్ర నారసింహుడను, ఎర్రవర గృహ నివాసుడను, లోకాల తండ్రిని. కదిరి బ్రహ్మోత్సవాలు ప్రపంచంలో అతిపెద్ద నారసింహుని క్షేత్ర బ్రహ్మోత్సవాలు పెద్దయి, కదిరి రథోత్సవం పెద్దది. లక్ష్మీ నారసింహుడను, ఉగ్ర నారసింహుడను అంత నేను చూసుకుంటాను. లోకాల తండ్రిని బాధపడబోకురి. ఏ సమయంకి ఎట్లా చూడాలో, ఏది ఎట్లా చెయ్యాలో అన్నీ నాకు తెలుసు కాబట్టి వెనక్క తగ్గాల్సి వస్తుంది ఎవరైనా. నరమృగావతారుడను, బాధ్యత నాది.
జై బాలావక లక్ష్మీ నారసింహ స్వామికి
జై.
జై బాల ఉగ్ర నరసింహ స్వామికి జై బాల ఉగ్ర నరసింహ స్వామికి జై బాల ఉగ్ర నరసింహ స్వామికి
జై. జై. జై.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం దృశ.